క్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగా దేవుని మంచి మాటలు. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన యేసుక్రీస్తు వారి పన్నెండు మంది శిష్యులు, ఆయన వారితో ఉన్నప్పుడు వారు పిరికి వాళ్ళ వలె నమ్మకము లేక అపనమ్మకముతో ఆయనను వెంబడించారు. ఆయన ప్రార్థన చేయమంటే సోమరపోతుల వలె ప్రార్థన చేయకుండా పడుకున్నవారు. ఆయన ఎవరో తెలియదు అని ఆ సైనికులకు, ఆ ప్రజలకు చెప్పినవారు. అటువంటి వారిని తండ్రిన దేవుడు ఆకాశమునకు ఎక్కిపోయినప్పుడు, పరలోకమునకు ఎక్కిపోయినప్పుడు వారి కోసము పరిశుద్ధాత్మను వారి మీదకు రప్పించున్నారు. ఆ తర్వాత వారు ప్రపంచమంతా తిరిగి ఆయన సువార్తను అనేక మందికి తెలియచేశారు. కానీ వారు ఎలా చనిపోయారో మనకు తెలియదు. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. ఒకసారి తెలుసుకుందాం. పేతురు గారు తలక్రిందులుగా సిలువ వేయబడ్డారు. ఆంద్రేయ ఎక్స్ ఆకారంలో చంపబడ్డారు, సిలువ వేయబడ్డారు. యోహాను గారు ఈయన సహజముగానే మరణించారు. ఏకైక వ్యక్తి అనబడ అనడ అనబడింది. యాకోబు గారు ఖడ్గముతో తల నరికించబడ్డారు. ఫిలిప్పు సిలువ వేయబడ్డారు. బర్తలోమయి సజీవంగానే చర్మమును ఒలిచేశారు. తోమా ఈటెతో చంపబడ్డారు. మత్తయి ఈటె మరియు గొడ్డలితో చంపబడ్డారు. యాకోబు అల్ఫాయి కుమారుడు రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు. తద్దయి బాణములతో పొడిచి చంపబడ్డారు. సీమోను రెండు భాగములుగా చేయబడ్డారు. మత్తయి శిరచ్ఛేద చేయబడబడ్డారు. వీరు అమూల్యమైన పవిత్రమైన పరిచర్యను కొనసాగించి వారి జీవితాలను తండ్రి కొరకు సమర్పించుకున్నారు. అటువంటి జీవితం మనం బ్రతుకుతున్నామా? నామకార్థంగా బైబిల్ చదువుతున్నాం, నామకార్థంగా ప్రార్థన చేస్తున్నాం. ఆయన కోసం మనం జీవించట్లేదు. ఆయన పని కోసం మనం ఎదురు చూడట్లేదు. ఎదురు చూద్దాం. ఆమేన్. Praise Lord.